విజయవాడ నుంచి అన్ని నగరాలకు త్వరలోనే ఎయిర్ కనెక్టివిటీ రానుందని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. ఇందుకనుగుణంగా కొత్త టెర్మినల్ ఏడాదిలోపే అందుబాటులోకి రానుందన్నారు. ఐదు నెలల్లోనే విజయవాడ పశ్చిమ బైపాస్ ప్రజలకు అందుబాటులోకి రానుందన్నారు. వచ్చే యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందనుందని ఎంపీ కేశినేని చిన్ని స్పష్టం చేశారు.
విజయవాడ ప్రాంతంలో నేషనల్ హైవేస్లో నిన్న కూడా గడ్కరీ గారికి వెళ్ళి ఇవాళ విజయవాడకి అత్యంత భయంకరమైన ట్రాఫిక్ సమస్య అయిన మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు ఆరు కిలోమీటర్ల ఫ్లైఓవర్, నాలుగు లైన్ల ఫ్లైఓవర్ అర్జెంటుగా శాంక్షన్ చేయమని కోరడం జరిగింది. వారు కూడా ఒక నెలలో దీన్ని మొత్తం డిపిఆర్ క్లోజ్ చేసి పరిష్కరిస్తాం, తప్పకుండా కొనసాగిస్తామని చెప్పారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతికి పదమూడు పద్నాలుగు నిమిషాల్లో వెళ్లే విధంగా వెస్టర్న్ బైపాస్కున్న రేడియల్ రోడ్డును కూడా కనెక్ట్ చేయబోతున్నాం. త్వరలో ముందు రైల్వే స్టేషన్ అభివృద్ధి, అంతేకాకుండా రైళ్లు కొత్త కొత్త రైళ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం. ఇక రైలు ఎయిర్పోర్ట్ అంటారా, మీరు గత నెలన్నర నుంచి చూస్తే చాలా స్పీడ్గా నడుస్తుంది. తొమ్మిది నెలల నుంచి పన్నెండు నెలల లోపల ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ ఓపెన్ చేయబోతున్నాం. తూర్పు బైపాస్, ఔటర్ రింగ్ రోడ్డు విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్లో ఆమోదం పొందబోతున్నాయి. కాబట్టి ఇంకొక ఐదారు నెలల్లో విజయవాడ రైల్వే స్టేషన్ కానీ విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాయి. బడ్జెట్కు సంబంధం లేకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, పలు రహదారులు రాష్ట్రం నుంచి వెళ్లే రహదారులు అవనివ్వండి, రాష్ట్రంలో ఉండే నేషనల్ రహదారులు అన్నీ కూడా అభివృద్ధి చెందబోతున్నాయి. రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందబోతున్నాయి. సుమారు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డెబ్బై ఆరు స్టేషన్లు అమృత్ భారత్ కింద వాళ్ళు రాబోతున్నాయి. ఇవన్నీ మేము నెలన్నర సమయంలో చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఢిల్లీ వచ్చిన సందర్భంగా సాధించిన విజయాలు.